చెప్పలేదు నాకు ఇంకా.
ఇద్దరు అన్న చెల్లెళ్ళు. నేను మల్లి చెట్టు ఎంత దూసేసాను, అదంతా క్లీన్ చేస్తున్నాడు ట్యూషన్ నుంచి వచ్చి.
చూడండి, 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 చూడండి.
నేను రేపు చిమ్ముకుందామని అక్కడ పెట్టేశాను. ఆయనకి చెత్త చెత్తగా ఉందంట. అన్న అన్న చెల్లెళ్ళు ఇద్దరు క్లీన్ చేస్తున్నారు.
చెత్తగా ఉందండి, క్లీన్ చేస్తున్నాం. Hi guys, welcome to అన్నది వెదర్ సిస్టర్ ఛానల్. ఈరోజు మేము చెత్తగా ఉందండి, మా ఇల్లు క్లీన్ చేస్తున్నాం.
క్లీన్ చేస్తున్నారు.
ఇల్లు అన్న కూడా. అబ్బా అన్నయ్య, అన్న త్వరగా.
ఇంకా పోతున్నా
అమ్మ, వచ్చి చాటు పట్టుకో. అన్న వచ్చి చాటం పట్టుకుంటావా?
నాకు గ్రీన్ కలర్, అదే బ్లూ కలర్. అమ్మాయి వచ్చింది తీసుకున్నా ఫ్రెండ్స్.
నువ్వు ఆ చీపురు కట్టి ఇరగొట్టుకోమ్మా, కరాటే చేస్తుంటావా? అర్రే ఇరిగిపోద్దివేది, ఇటు ఇచ్చేసి చీపురు కట్టి నా చేతికి.
కొంచెం బయటకు అన్న చూడండి గాయ్స్, గాయ్స్ అవుతుంది.
ఇదిగో మన చెట్టు కనకాంబరాలు చూపిద్దాం రా, చూపిద్దురా. అక్కడేసి అక్కడేసి. ఇగండి మా ఆర్నకి రేపు శుక్రవారం పూలు కొయ్యలేదు నేను, పెడదాం శుక్రవారం కొయ్యొచ్చులేనని. చెట్లన్నీ పీకేసేస్తుందండి, లేకపోతే చాలా పూలు పూస్తాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, మళ్ళీ కనిపిస్తున్నాయి కదా, ఇగో చూడండి.
ఫ్రెండ్స్, రాలి మేము వాషింగ్ మిషన్.
ఇది
ఫ్రెండ్స్, మేము వాషింగ్ మిషన్ కొనుక్కున్నాం.
ఏంది అసలు వినపట్ల, నాకేం వినపట్ల, వాళ్ళకేం వినిపిస్తుంది? ఇప్పుడు చెప్పు.
చెప్పులు మేము స్టాండ్లో పెడుతున్నాము.
మేము వాషింగ్ మిషన్ కొనుక్కొచ్చుకున్నాం.
ఓహో, మొన్న వాషింగ్ మిషన్ కొన్నానండి నేను,
చూపిస్తాం రండి,
42,000.
రండి చూపిస్తాం, రండి చూపిస్తున్నాం.
అది మేము ఫ్యాన్ ఆపండి, మేము వాషింగ్ మిషన్ కొన్నాము అని చెప్పి చెప్తుంది. ఉడతని భలే గుర్తు అన్నీ.
ఒరే లైట్ ఆపండి, ఫ్యాన్ ఆపేస్తారా? రండి.
పడిపోండి. ఆగండి.
వద్దులే, ఉన్నాయిలే, ఏం కాదులే, శబ్దం వస్తుందని.
ఆగండి, ఆగండి.
ఏం చూపిస్తున్నావా?
ఆగండి,
నేను ఆపేసుకుంటాను.
రండి, రండి. ఇదే మా ఇది అలా
తీబాకు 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 తీబాకు, ఇట్లాగే కనిపిస్తుందిలే. ఇదండి మా వాషింగ్ మిషన్, ఇంకా ఓపెన్ చేయలేదు. మా అబ్బాయి వాషింగ్ మిషన్ తీయించేసి తిరుపతికి వెళ్ళిపోయాడు. వాడు వచ్చిన తర్వాత దానికంతా ఫిట్టింగ్ చేపియాలి, అందుకోసమని వదిలేసాను. ఆల్రెడీ ఆ వాషింగ్ మిషన్ పాతది ఉంది కాబట్టి దాన్ని వాడుతూ ఉన్నాను. ఇది మరి అయ్యి ఎన్నో తీబాకు
ప్లేట్లు వచ్చేస్తుంది.
వేసేసి కవర్ వేసేసేయండి. అది ఇప్పుడు దీనికి ఎందుకు గుర్తొచ్చిందో. అర్రే అది పోతా చిట్టు తల్లి, తిప్పకూడదు అట్లాగా. వేసేసే కవర్.
నేను రాను.
అంతే.
చుట్టమల్లే చుట్ట చుట్ట చుట్టమల్లే చుట్ట చుట్టమల్లే చుట్ట చుట్టమల్లే చుట్ట చుట్ట చుట్టమల్లే చుట్ట చుట్ట చుట్టమల్లే చుట్ట చుట్ట చుట్టమల్లే చుట్ట చుట్ట చుట్టమల్లే చుట్ట.
పద. వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు. ఎక్కడికి ఇంకా? అదిగో బాయ్ చెప్పండి.
బాయ్. ఇటండి ఇటండి.
ఇంకేముంది బయట?
మేము ఎక్సర్సైజ్ చేస్తాం చూడండి.
నువ్వు ఒక వీడియోలు చేసావు.
అది కాదు, ఇంకోటి.
అరే ఇంక రండి, తాళాలు వేసి బొజ్జుందా. నువ్వు పడిపోతావే. ఈరోజు ఏం తిన్నావు ఆర్నా? నువ్వు ఏం తిన్నావు నువ్వు? ఇక్కడ రా, ఇక్కడ రండి,
ఈరోజు చూస్తే చాలా బాగా ఉంది.
ఇక్కడికి రా. ఏయ్ ఆర్నా, ఇక్కడికి రా.
పులిహోర.
పైకి ఎక్కొద్దని చెప్తా. ఏం తిన్నా నువ్వు?
పులిహోర. పులిహోర.
ఏయ్ నువ్వు తినింది ఏంది? వాడు తినింది పులుసన్నం తిన్నాడు. నువ్వు?
నేను ఫ్రైడ్ తిన్నా.
ఫ్రైడ్ రైసా?
అవును, దానికి ఫ్రైడ్ రైస్ తినింది అది.
ఏం తినలేదు.
పులిహోర తిన్నా.
సాయంత్రం ఏం తిన్నారు?
పులిహోర.
ఏయ్, సాయంత్రం నువ్వు స్కూల్ నుంచి వచ్చినాక ఏం తిన్నా?
స్నాక్స్.
నేను తినింది కూడా మర్చిపోతున్నారు మీరు.
ఏం తిన్నామా?
నేనేం కోసి ఇచ్చాను మీకు?
అవ్వో, ఫ్రైడ్ రైస్ చేసాను, నేను తిన్నా.
ఇంకేం తినాలబ్బా?
పుచ్చకాయ తినలేదా మీరు?
పుచ్చకాయ తిన్నాం. నేను కూడా తిన్నా.
మరి అయితే తినలేదంటున్నారు.
మాకు తెలీదు.
ఏంది తినింది కూడా మర్చిపోతున్నారా?
తినని ఏం చేస్తాము మేము?
ఏం చేస్తావమ్మా అయితే, పాపం అంత బిజీ అయిపోయా నువ్వు.
మా పుచ్చకాయ.
మేము బిజీ అయిపోయాము.
చీపురు కడతా పని కాదు జిట్టు తల్లి, చాలా చీపురు కట్టలు ఇరగొట్టేసావు నువ్వు. పెట్టు అక్కడ పెట్టు. మీరు ఆడుకునే వాళ్ళు ఆడుకోవాలి, చీపురు కడితే ఏం పని?
ఖాళీ.
నువ్వు చేయమ్మా ఎక్సర్సైజ్, కండలన్నీ కరుగుతాయి.
ఇది చూడండి గాయ్స్, ఇది చూడండి, నేను చేసాను అనుకో ఊరు మొత్తం పెడుతుంది. చూడండి.
ఎట్ట తిరుగుతుంది చూడండి. సరే బాయ్ చెప్పండి.
Bye guys.
ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు.
సరే అయిపోయింది వీడియో, నువ్వు కానీ చెప్పు. ఆపేస్తున్నా వీడియోని.
వద్దామా?
ఏమి
చూస్తున్నాం.
నేను ఆపేస్తుండా. బాయ్ చెప్పు అయితే.
బాయ్ గాయ్స్. అన్న బాయ్ చెప్పు. Bye guys.
Bye guys.
Welcome to
అమ్మా, ఇంకోసేపు ఆగుంది.
ఇంకో చెప్పా, రేపు తీద్దాంలే వీడియో మళ్ళీ.
please
అంత పెద్ద వీడియో తీస్తే చూడరు.
please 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 please
అమ్మా, P P P P P
please ఇలా సరే మళ్ళీ తీస్తా. ఇప్పుడు ఈ వీడియోకి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
bye
ఏ అర్ణ నువ్వు చెప్పు.
bye guys. మండి వీడియోలో కలుసుకుంటాం.
నువ్వుట్రా.
మండి వీడియోలో కలుసుకుంటాం.
మళ్ళీ వీడియో కట్టుకుంటున్నాం.
తర్వాత
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టుకోండి,
చెప్పి చేయండి కాదు, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
నువ్వు ఆగు, దానికి అసలు మాటలే రావు, నువ్వు మాట్లాడుతుంటావు.
నేను చెప్పింది చెప్తుంది.
సపోర్ట్ చేయండి,
ఏ చెప్పు బాగా.
సపోర్ట్ చేయండి,
చెప్పేటు కాదు, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
ఛీ, నాకు మాటలు రావు.
నాకు వచ్చు.
లైక్ కొట్టండి,
లైక్ కొట్టండి.
లైక్ కొట్టండి.
లైక్
సరే బాయ్.
Bye guys.
Bye guys.